హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఎగ్స్ అయిపోయిన తర్వాత ఎగ్స్ అట్లనే పడేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్సెస్ ఉంటే చక్కగా ఈ విధంగా ఇలా సరిపోను కట్ చేసేసుకుని దానిలో ఇలా ఎగ్స్ అట్టను ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎగ్స్ ఇందులో పెట్టేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడవకుండా ఉంటాయి. అలానే మనం దోశలు పోసుకున్న తర్వాత దోశ పెనాన్ని అలానే ఉంచేస్తే ఆయిల్ అంతా కూడా ఫ్లోర్కి అంటుకుంటూ ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా కూడా పెట్టుకోవచ్చు, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎండి పట్టీలను మనం సోప్ కానీ లిక్విడ్ కానీ వేసి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, క్లీన్ చేస్తూ ఉంటాము. మనం ఎంత క్లీన్ చేసినా అవి మళ్ళీ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. పుల్లటి పెరుగు ఉంటుంది కదండి, పుల్లటి పెరుగులో ఇలాగా వెండి పట్టీలను ఒక నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ ఈ విధంగా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈ విధంగా నైట్ అంతా పెరుగులో నాని ఉంటుంది కాబట్టి బ్రష్తో ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. పుల్లటి పెరుగులో ఇలా ఒక నైట్ అంతా నానబెట్టుకుంటే చక్కగా డస్ట్ అనేది పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చాకులు మనం ఇలా వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాం కదండి, కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. అలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇలా ట్రై చేయండి. క్యాండిల్ని వెలిగించి కొంచెం క్యాండిల్ పైన ఇలా హీట్ చేసేసుకుని తర్వాత పింగాణి కప్పులు ఉంటాయి కదండి మన ఇంట్లో, ఒక కప్పుని తీసుకుని బ్యాక్ సైడ్ ఈ విధంగా తీసుకుని చాకుని ఇలా రఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. కూరగాయలు కూడా చక్కగా కటింగ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలా కొన్ని వాటర్ తీసుకోవాలండి. దానిలో కొద్దిగా షాంపూ వేసుకోవాలి, కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఇలా ఒక అరమూత డెటాల్ వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా స్పూన్ పెట్టి కలిసేలాగా ఇలాగా వాటర్ అంతా కలుపుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ముఖ్యంగా ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం కానీ కిచెన్లోకి వచ్చేసరికి బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. బల్లులు బొద్దింకలు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ముఖ్యంగా ఈ విధంగా ఈ వాటర్ అంతా కూడా ఈ లిక్విడ్ని స్పూన్ పెట్టి కలిసేలాగా ఇలా కలుపుకొని ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, ఫ్లోర్ మీద, కిచెన్ సింక్లో అక్కడక్కడ స్ప్రే స్ప్రే చేసి ఇలా ఒక కాటన్ క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ముఖ్యంగా మనం భోజనం చేసిన తర్వాత ఎంగిలి గిన్నెలు కిచెన్ సింక్లో పెట్టేస్తూ ఉంటాం కదండి, ఎక్కువగా ఆ నీచు స్మెల్కి బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయండి. అలా కాకుండా మనం ఎప్పుడు ఎప్పుడు చక్కగా నైట్ గిన్నెలు కడిగేసుకున్నాం అనుకోండి, బల్లులు బొద్దింకలు దరిదాపులు కూడా చేరవండి. ఒకవేళ వచ్చినా కూడా ఈ లిక్విడ్ మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకొని నైట్ మనం గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా స్ప్రే చేస్తే వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో ఎంత స్టోర్ చేసుకున్నా కూడా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కరివేపాకును మనం ఎక్కువగా కర్రీస్లో యూజ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే ఎండిపోతుంది కాబట్టి మనం చక్కగా ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజు పాడవకుండా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఒక వాటర్ బాటిల్ తీసుకుని దాన్ని నిండుగా వాటర్ పోసుకోవాలండి. ఇలా కొమ్మలతో సహా కరివేపాకుని ఈ విధంగా పెట్టేసి చక్కగా మనం బయట ఉంచుకున్నా సరే అది వడిలిపోకుండా కుళ్ళిపోకుండా అలానే ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఇప్పటికీ కూడా ఇలానే కరివేపాకుని టిప్పుని ఇలా ఫాలో అవుతూ ఉంటానండి. కరివేపాకు నాకు ఎక్కడ ఎండిపోవటం కానీ కుళ్ళిపోవటం కానీ జరగదు. టూ డేస్కి త్రీ డేస్కి మనం వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుందండి. కరివేపాకు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు, వడిలిపోకుండా ఎండిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. క్యాండిల్ని వెలిగించి చాకును కొంచెం హీట్ చేసుకొని ఇలాంటి మనం పచ్చళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి డబ్బాలు ఉంటూ ఉంటాయి కదండి, ఇలాంటి డబ్బా తీసుకొని ఇలా మూతకి కొంచెం హోల్ పెట్టుకోవాలండి. దీనిలో ప్లాస్టిక్ బ్రష్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, దోశలు పోసుకున్నప్పుడు ఇలాంటి బ్రషెస్ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మూత పెట్టుకుని అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పాలు పైకి పొంగిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మీలో అందరికీ కూడా ఈ టిప్ తెలిసిందేనేమో, ఇంకా తెలియని వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. పాలు ఇలా పైకి పొంగిపోకుండా ఉండాలంటే ఒక గెరిటిని ఈ విధంగా పెట్టేసామనుకోండి, అందులో అందులోనే మరుగుతాయి కానీ పైకి పొంగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఇలా రూమ్స్లో ఉన్నటువంటి డోర్లు గాలి వచ్చినప్పుడు బాగా ఇలా సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది కదండి, గోడకి కొట్టుకుంటూ ఉంటాయి. ఇలా మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి, అలానే గోడ కూడా పాడవకుండా ఉండాలి అంటే ఇలా డబల్ ప్లాస్టర్ టేప్ తీసుకుని ఒక బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, గాలి వచ్చి ఇలా డోరు తగిలినా కూడా గోడకి తగలకుండా ఉంటుంది. అలానే ఎటువంటి శబ్దం లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చాకును కొంచెం హీట్ చేసుకొని ఇలాగా బిర్యానీ బాక్స్కి అక్కడక్కడ హోల్స్ పెట్టేసి స్పూన్స్ పెట్టుకోవడానికి చాలా చక్కగా ఆర్గనైజర్గా ఉపయోగపడుతుందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారా, ఇలా ఎన్ని స్పూన్స్ అయినా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి కనిపించవు కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఫేస్ పౌడర్ని ఇలా కొంచెం ఒక స్పూన్ వరకు వేసుకుని ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని రెండు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దీన్ని ఎందుకు యూజ్ చేసుకుంటున్నామంటే ఇది చక్కగా యూజ్ అవుతుందండి. సమ్మర్లో మనకి ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు అయితే వచ్చేస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. చీమలు పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా కార్నర్స్ దగ్గర కానీ అలానే ఇలా మనకి గుమ్మాల దగ్గర కానీ ఎక్కువగా చీమలు పడుతూ ఉంటాయి, పుట్టలు వచ్చేస్తూ ఉంటాయి కదా, అక్కడ కొంచెం ఇలా ఈ పౌడర్ని వేసేస్తే వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా పేస్ట్ వేసుకోవాలండి. అది ఏ పేస్ట్ అయినా పర్లేదు, మీరు యూజ్ చేసుకునే పేస్ట్ కొంచెం వేసేసుకుని ఇలా ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మన వంటల్లో యూజ్ చేసుకునే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, వంట సోడా, అది కొంచెం ఒక అర టీ స్పూన్ వేసేసుకొని వెనిగర్ ఒక అరమూత పోసుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ పోసుకొని స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనకి ఎక్కువగా నైటు గిన్నెలు కడిగేసిన తర్వాత బల్లులు బొద్దింకలు ఎక్కువగా మన కిచెన్లోకి వచ్చేస్తూ ఉంటాయి కదండి. బల్లులు బొద్దింకలు రాకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని అక్కడక్కడ కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఎక్కువగా బల్లులు బొద్దింకలు సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా నాప్కిన్స్ డోర్ కర్టన్ పైన వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా నాప్కిన్ డోర్ పైన వేయటం వల్ల యూజ్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకి తెలియక లోపలికి వెళ్ళిపోయి ఇలా బాత్రూమ్ లోపలికి వెళ్ళిపోయి లాక్ పెడుతూ ఉంటారు. అది తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటాం కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక నాప్కిన్ డోర్ పైన ఈ విధంగా వేసేసామనుకోండి, వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి లాక్ పెట్టుకున్నా కూడా అది లాక్ అవ్వదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఆడవాళ్ళం పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఇవి సాగిపోయి అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా సాగిపోయిన తర్వాత. అలా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ని కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇలా గిన్నెలో బాగా మరిగినటువంటి వాటర్లో ఇలా రబ్బర్ బ్యాండ్ని వేసామనుకోండి, చక్కగా మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి పెనం పెట్టుకొని దీనిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఏదైనా కూడా ఇలా కొద్దిగా పేస్ట్ వేసుకోవాలి. ఇది చక్కగా యూజ్ అవుతుందండి. మరిగే వాటర్లో ఇలా పేస్ట్ వేయండి, అద్భుతం జరుగుతుంది. నిజంగా చెప్తున్నానండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మన అందరికీ ఎంతగానో ఉప ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. ఇలా గిన్నెలు కడిగేటప్పుడు ఒక్కొక్కసారి మనం ఇలా స్టవ్ మీద ఏదైనా వంట చేస్తున్నప్పుడు గిన్నెలు అడుగంటి మాడిపోతూ ఉంటాయి కదండి. ఇలా మాడిపోయిన గిన్నెలు మనం క్లీన్ చేసుకోవడానికి ఈ లిక్విడ్ ఈ లిక్విడ్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా పేస్ట్ వేసాం కదండి ఆ వాటర్లో, ఇలా దానిలో ఒక హాఫ్ నిమ్మరసం కూడా దానిలో వేసేసి కొద్దిగా ఇలా బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇది బాగా మరిగించినటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక బౌల్లో పోసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్ పోసుకున్నాం అనుకోండి, ఇలా స్టోర్ పెట్టుకున్నాం అనుకోండి, మనం పింగాణి కప్స్ కానీ గాజు గ్లాసులు కానీ అలానే మాడిపోయిన గిన్నెలు కానీ చక్కగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా ఇలా ఈ లిక్విడ్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ బాగా మరిగించినటువంటి ఈ హాట్ వాటర్ని ఏదైనా ఒక బౌల్లో పోసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లోనికి మనం ఇలా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి మనం అనుకోకుండా స్టవ్ మీద వంట చేస్తున్నప్పుడు గిన్నెలు మాడిపోతూ ఉంటాయి కదండి. మాడిపోయిన గిన్నెలు క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలానే మన ఇంట్లో మనం ఎంత క్లీన్ చేసినా పింగాణి కప్పులు కానీ గాజు గ్లాసులు కానీ ఒక్కొక్కసారి జిడ్డు మరకలు పావు కదండి. ఆ వాటర్తో ఇలా క్లీన్ చేసామనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. దాని లోపల ఉన్నటువంటి డస్ట్ కానీ పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి, మంచి షైనింగ్ అయితే వస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. గాజు గ్లాసులు నేనైతే క్లీన్ చేసి పెట్టాను, కానీ దానిపైన డస్ట్ అలానే ఉండిపోతుందండి, మర మరకలు కూడా అలానే ఉండిపోయాయి. ఇలా నేను ఈ వాటర్ పెట్టి క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి. సో ఈ విధంగా మనం క్లీన్ చేసిన తర్వాత తేమ లేకుండా శుభ్రంగా ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం సెల్ఫుల్లో ఇలా బోర్లించుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా కనిపిస్తాయి, మంచి షైనింగ్ అయితే వస్తాయండి. ఈ వాటర్ అంతా చక్కగా పనిచేస్తాయి. ఈ లిక్విడ్ మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా అవసరానికి చక్కగా పింగాణి కప్స్ కానీ గాజు గాజు గ్లాసులు కానీ అలానే మాడిపోయిన గిన్నెలు కానీ ఇలా మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు కుక్కర్లో ఇంకోసారి
మనం ఎంత క్లీన్ చేసినా అలా కుక్కర్లో ఉన్నటువంటి నల్లగా పేరుకున్నటువంటి మరకలు పోవు కదండి. ఇలా ఈ లిక్విడ్తో చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇలా ఈ లిక్విడ్ని మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నామనుకోండి, ఇలా అవసరానికి మనం ఇలా గాజు గ్లాసులు కానీ, పింగాణి కప్పులు కానీ, మాడిపోయిన గిన్నెలు కానీ, ఇలా బాగా పేరుకుపోయినటువంటి మరకలు కానీ ఇలా ఈ లిక్విడ్తో చక్కగా క్లీన్ అయిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి లిక్విడ్స్ మనం కెమికల్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.